ఇక గుడివాడ అంటే హాట్ హాట్ హాట్. ఎందుకంటే మాజీ మంత్రి కొడాలి నాని ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తుండడమే. గత ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. జగన్మోహన్ రెడ్డి తొలి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఇందాక నుంచి మనం టీడీపీకి సంబంధించి ఒకరిద్దరి కోసం మాట్లాడుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ నేత ఎవరు అంటే టక్కను ఫస్ట్న గుర్తొచ్చే పేరు కొడాలి నాని. అటు టీడీపీ మాట్లాడినా, జనసేన మాట్లాడినా, చంద్రబాబు నాయుడు మాట్లాడినా, నారా లోకేష్ మాట్లాడినా ఎస్ కొడాలి నాని నేను రెడీ, ఏం మాట్లాడారు మీరు అంటూ ముందుకొచ్చి ఆయన చేసే కామెంట్స్, మళ్ళీ అవి సెన్సేషన్ అవ్వటం, వాటిపైన చర్చోపచర్చలు, సోషల్ మీడియాలో ప్రచారం, అలాంటి వాళ్ళు డిబేట్లు నిర్వహించడం, అంటే ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసే వ్యాఖ్యలు ఆయన చేస్తుంటారో. అలాగే ఆయన భాషపై కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. సరిగ్గా అలాంటి రాజకీయ నాయకులు అలాంటి భాష మాట్లాడకూడదు, ఇలాంటి అంశాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా గుడివాడ పరంగా మనం చూసుకుంటే అంటే ఆయన మాట తీరు ఏ విధంగా ఉన్నా, బయటన ఆయన వ్యవహరించే తీరుపై కొన్ని పెదవిరుపులున్నా నియోజకవర్గం సంబంధించి కొంత పబ్లిక్తో ఆయన బెటర్గానే ఉంటారన్నది కొడాలి నానిపై ఉన్న ఒక పాజిటివ్. అయితే ఈసారి ఎన్నికల్లో మరి కొడాలి నానికి కమ్మ సామాజిక వర్గం పూర్తిగా సహకరిస్తుందా లేదన్నదే అత్యంత కీలకమైన పాయింట్గా విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే గుడివాడ నియోజకవర్గం సంబంధించి బీసీ, ఎస్సీ ఓట్లు కొంత ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా కొన్ని పాకెట్స్లో కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. అలాగే మెజార్టీ పాకెట్స్లో కమ్మ సామాజిక వర్గం ఓట్లు కొంత ప్రభావిత ఓటుగా ఉన్నాయి. అయితే కమ్మ సామాజిక వర్గం కొంత కొడాలి నాని పట్ల కొంత వ్యతిరేకంగా ఉంది అన్నది అక్కడ నియోజకవర్గంలో కొంత జరుగుతున్న చర్చ. అయితే ఇదంతా తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుష్ప్రచారం. నేను ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీతంగా తన సామాజిక వర్గం కానీ మిగతా సామాజిక వర్గం కానీ నాకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారు, నేను ప్రజల మనిషినని కొడాలి నాని చెప్తున్నారు. మరి వెనిగండ్ల రాము అనే ఒక బలమైన అభ్యర్థినే తెలుగుదేశం పార్టీ రంగంలో దించింది. గంట అటు అర్ధబలం అంగబలం పరంగా కొడాలి నానికి గట్టి పోటీ ఇవ్వగల క్యాండిడేట్నే వెనిగండ్ల రాము అనే అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ రంగంలో దించింది. కాబట్టి మరి ఇక్కడ ఏం జరగబోతుంది అన్నది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ బలంగా టార్గెట్ చేసిన స్థానాల్లో గుడివాడ నియోజకవర్గం ఒకటి. కొడాలి నానిని ఏ విధంగా ఓడించాలన్న కసితో అటు టీడీపీ చంద్రబాబు ఉన్నారు. మరి అంత ఛాన్స్ కొడాలి నాని ఇస్తారా? వెనిగండ్ల రాము చంద్రబాబు నాయుడు పెట్టుకున్న నమ్మకాన్ని మరి వమ్ము చేస్తారా, లేదంటే ఆ నమ్మకాన్ని గెలిపిస్తారా? మనం ఎన్నికల వరకు వేచి చూడాలి. ఇక